Hello hi friends, welcome to my channel. చూడండి, గ్యాస్ స్టవ్ బర్నర్ ని ఈ విధంగా క్లీన్ చేసుకోండి, మంచిగా మంట వస్తుంది. చూడండి, ఈ విధంగా ఒక ఈనో ప్యాకెట్ వేసి దీనిలో వేడి వేడి నీళ్ళు చూడండి ఈ విధంగా వేయడం వల్ల దానిలో ఉండే మురికి అంతా జల్దీ పొంగుతుంది. అలానే కొంచెం నిమ్మ రసం, నిమ్మ చెక్కని ఈ విధంగా వేసేయండి. ఆఫ్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని రెస్ట్ ఇస్తాం. చూడండి, ఈ విధంగా హాఫ్ అన్ అవర్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కలర్ మంచిగా చేంజ్ అయిపోతుంది. దీన్ని తీసిన తర్వాత చూడండి, దాని మీద కొంచెం విమ్ లిక్విడ్ వేసేసి వేస్ట్ టూత్ బ్రష్ తీసుకుని ఈ విధంగా మంచిగా క్లీన్ చేసుకోండి. చూడండి, వాష్ చేసి చూపిస్తున్నాను ఎంత క్లీన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవడం వలన గ్యాస్ స్టవ్ అనేది రిపేర్కి రాదు. తర్వాత ఒక టూత్ పేస్ట్ తీసుకొని ఒక చూడండి ఇలాంటి స్టిక్ తీసుకొని ఈ విధంగా హోల్స్లోన అన్నం ఉడికినప్పుడు పొంగినప్పుడు చూడండి, పాలు పొంగినప్పుడు మురికి అనేది కూర్చుంటుంది, మంచిగా క్లీన్ చేస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for.